మీరు ఇంటర్వ్యూకి వెళ్ళంగానే ఇంటర్వ్యూలో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, "Tell me about yourself." First me background తెలియజేయాలి. తర్వాత ఎడ్యుకేషన్, మీరు ఏం స్కిల్స్ నేర్చుకున్నారో వాటి కోసం చెప్పాలి. మీకు ఆ స్కిల్స్లో ఎంత రేటింగ్ ఇవ్వచ్చు, ఆ స్కిల్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారో అవి తెలియజేయాలి. సో ఫస్ట్ నాకేం చెప్తానంటే, నేను లాస్ట్ 10 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాను. లాస్ట్ 7 ఇయర్స్ కూడా నేను ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉన్నాను, లేకుంటే ఫార్మాలో ఉన్నాను. After that I have learned SQL, Power BI, data analytics course. 4 years తర్వాత నేను ఐటీలోకి జంప్ అయ్యాను. So 7 years non IT background అని చెప్పాలి. మీరు 4 ఇయర్స్ నుంచి ఐటీలో ఉన్నానని చెప్పాలి. ఈ 4 ఇయర్స్లో SQL, Power BI, ETL, data warehousing, cloud like అజూర్లో పనిచేస్తా ఉన్నాను. నా రేటింగ్ వచ్చేసి SQL అయితే అవుట్ ఆఫ్ 10 8 వరకు ఇవ్వగలుగుతాను. డేటా వేర్ హౌసింగ్లో అవుట్ ఆఫ్ 10 7 ఇవ్వగలుగుతాను. సీక్వెల్లో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి పనిచేస్తా ఉన్నాను. నా total IT experience 3, 3.5 years. ఇట్లాగే మీరు చెప్పుకోవచ్చు.